హాయ్ దోస్తులు, మా బర్రె కోసం గడ్డి తీసుకొస్తాం చూడండి. మా ఒక్క బర్రె కోసం ఎంతమంది కష్టపడతారంటే, ముందు బండి పోతుంది, వెనక మా తమ్ముడు బండి పోతుంది చూడండి. దగ్గర దగ్గర ఒక 7-8 మంది కష్టపడ్డారు. అంటే అలవాటు లేనిది, ఎడ్ల బండి అలవాటు లేదు కాబట్టి ఇబ్బంది అయింది. ఇది రెండోసారి. మొత్తం 65 కట్టలు ఉన్నాయి, గడ్డి కట్టలు. అది 3 టైమ్స్ రావడానికి, ఇది సెకండ్ టైం. మా ఆయన చూడండి గడ్డి కట్టలు ఎత్తుకొస్తాడు మా బర్రె కోసం, మా లిప్సీ కోసం. చూడండి అవి ఎట్లా చూస్తానయో లిప్సీ ఉన్న బర్రె. ఎద్దులు ఆగుతలేవు అసలే, ఫుల్ ఘోరంగా ఇబ్బంది పెడతాయి. అందరు భయపడుకుంటూ వచ్చిండ్రు. చూడండి ఇంకొకసారి ఉన్నది, ఇంకొకసారి మంచిగా వస్తే మా పని అయిపోతుంది. 1 ఇయర్ వరకు కావాలి కట్టలన్నీ. మా బర్రె కోసం తీసుకొచ్చినాం. అంటే అమ్మ వాళ్ళ పొలం కోసిర్రు కదా, అదే గడ్డి తీసుకొచ్చినాం. నిన్ననే అమ్మ వాళ్ళు వడ్లు కూడా పట్టించిళ్ళు, కొత్త బియ్యం కూడా వచ్చినాయి. ఇక బెల్లన్నం వండుకోవాలి కొత్త బియ్యంతో. మా ఆయనకైతే ఇలా పని ఫుల్ అవుతుంది చూడండి. మా వాళ్ళు గడ్డి వాము పెంచడానికి ఇక్కడైతే క్లీన్ చేస్తారు చూడండి. మా బర్రె కోసం అయితే ఎందరు హెల్ప్ చేస్తున్నారంటే నాకు. చూడండి మా గద్ద, మా చిన్న మామ ఇక్కడ సాఫ్ చేస్తారు. తర్వాత ఈ గడ్డినంతా అక్కడ వాము పెడతాం. గద్ద అంత సింపుల్గానే ఇరుగుతుంది అది. అది కింద కొట్టాల గణేషు, కింద కొట్టకుంటే మళ్ళీ పెరుగుతుంది అది. పడతా మరి. క్లీన్ చేయడం అయిపోతుంది, మంట పెడుతున్నారు. అంత చెత్త చెత్త ఉన్నది, పేపర్స్ కాయ అదే కవర్స్ ఉన్నాయని చెప్పేసి. మళ్ళీ లిప్సీ గాడు చూడండి, వాని పని వాడు చేసుకుంటాడు. నీళ్ళు కాబెడతావా? చూడలే దోస్తులు, మా బర్రె కోసం గడ్డి వాము పెడుతున్నాం. తెచ్చి 3 డేస్ అవుతుంది, ఇవాళ కుదిరింది వాము పెట్టడానికి. ఫస్ట్ ఈ చిన్న పిచ్చి పిచ్చి గడ్డి ఎందుకు వేసినామంటే అది బర్రె దొక్కిన గడ్డి, ఆ వాసనకి ఎలుకలు రావంట, అందుకే అది వేసిళ్ళు. ఇప్పుడైతే పెడుతున్నారు చూడండి. నువ్వు ఒక్కనే పెడతావు సిద్ధు? మా వాము పెట్టుడు అయితే దీంతో మూడో రోజు, అస్సలు అయితలేదు పోతలేదు. కొంచెం కొంచెం డైలీ కొంచెం కొంచెం పెట్టాలి, ఎందుకంటే గడ్డి ఎండలే, అందుకని చెప్పి కొంచెం పెడతారు. ఇలా మొత్తం కంప్లీట్ చేద్దాం అనుకుంటారు. అయితే గడ్డి వాము పెట్టేటప్పుడు అంటే దొడ్డుప్పు చల్లాలంట. ఎందుకు అంటే తొందరగా ఖరాబ్ కాదంట, అట్లనే టేస్ట్ బాగుంటుందంట. అది గడ్డి అనేది మగ్గుతూ ఉంటుంది కదా డే బై డే, అట్లా టేస్ట్ బాగుంటుందట. అట్లనే బర్రె మంచిగా తింటుందంట, దానికోసమని దొడ్డుప్పు చల్లుతున్నారు.